ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
ఈరోజు భూమి అనే రెండక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. మానవునికి భూమికి విడదీయరాని అనుబంధం ఉన్నది. మానవుడు భూమి మీద మాత్రమే నివసించగలడు. ఈ భూమిని విడిచి ఎక్కడికి పోలేడు. ఎంత దూరం పోయినా భూమేనాయ్. అమెరికానో లండనో పోదామనుకుంటే అక్కడున్నది భూమి. అసలు భూగోళంలో మూడు వంతులు నీళ్లుంటే ఒక పాలే భూమి ఉన్నదట. ఈ ఒక్క పాలు భూమే ఇంతుంటే ఇంకా మూడు వాళ్ల నీళ్లు ఎన్ని ఉండాలనో ఊహించుకోవాలి. మానవుడు భూమిని వదిలి ఎక్కడికి పోవాలే అనుకున్నాం కదా, ఎక్కడికి పోవద్దు. మన భూమి మీద మనకు మమకారం ఉంటే చాలు. మనం పుట్టిన ఈ మట్టి వాసన మనల్ని వదిలిపోదు. చిట్ట చివరికి ఈ మట్టిలోనే కలిసిపోవాలన్నది మరువరాదు. జల్ జంగల్ జమీన్ కోసం కొమురం భీము నిరంకుశుడైన నిజాం రాజునే ఎదిరించి అమరుడైనాడు. జమీన్ అంటే భూమి అని వేరే చెప్పాలా? బాగా జమీన్ ఉన్నవాడు జమీందారు అవుతాడు. మా Telangana మాకు కావాలే అని 60 ఏండ్లు కొట్లాడి మన భూమిని మనం సంపాదించుకున్నాం గదా, ఇది చారిత్రాత్మక విజయం. మరి మన భూమిని మనమేం చేసుకుంటాం అని అడగొచ్చు. పోయేటప్పుడు తీసుకొని పోతామా అని కూడా అడగొచ్చు. వీటికి జవాబు లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పొచ్చు. మన భూమి మీదనే మన ప్రాణం పోవాలే, మన భూమి మీదనే మన శవాన్ని పడుకోబెట్టాలే, మన భూమిలనే మనం కలిసిపోవాలే. ఇది Telangana ప్రజల మర్యాద. మన భూమి మీదనే మనం పరాయోళ్ల తీరు బతికినం గదా. మనం పనికిరాదనుకున్న తొండలు గుడ్లు పెట్టే భూమిలా ఎక్కడ్నుంచో వచ్చినోడు బస్తాల కొద్దీ మిరపకాయలు వండించి లారీలు నింపుకుంటుంటే ఇచ్చింత్రంగా చూసుకుంటా ఉండిపోతిమి గదా. మిరపకాయల లోడు ఎల్లిపోయినంక మన భూమిల గడ్డి పోస కూడా మొలవకపోతే బీరిపోయి సూసుడు మనవంతే అయిపాయె. Telangana లో ప్రాణం పోతున్న వారిని భూమి మీద పడుకోబెడతారు. దాన్ని కిందేసుడంటారు. ఈ భూమి మీదనే ప్రాణం పోవాలనేది Telangana వారి ఆశ. బడా భూస్వాములు ఎట్లయినా బతుకుతారు. భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీల అవస్థలను చూసి చలించిపోయిన బిమల్ రాయ్ అనే బెంగాలీ దర్శకుడు బల్రాజ్ సహానీ మీనాకుమారీలతో దో బీగా జమీన్ అనే హిందీ చిత్రాన్ని విడుదల చేసినాడు. ఆ చిత్రానికి ఫిలింఫేర్ పురస్కారం లభించింది. Telangana భూమి గోస మా భూమి చిత్రంలో కనిపిస్తుంది. దీనికి అవార్డులు వచ్చినాయి. ఈ చిత్రాల్లో నటించిన వారికి కూడా అవార్డులు వచ్చినాయి. కానీ నిజ జీవితంలో జీవించిన వారికి ఏమీ రాలేదు. ఇదొక వింత. యజమానికి 1000 పుట్లు పండించిన రైతు కూలీకి గంజిల మెతుకు కూడా కరువే.
భూమి లేని వారికి భూమిని ఇప్పించాలనే ఉద్దేశంతో ఆచార్య వినోబాభావే భూదానోద్యమం పేరిట పాదయాత్ర ప్రారంభించి నల్గొండ జిల్లా పోచంపల్లికి వచ్చినప్పుడు మొట్టమొదట వెదిరే రామచంద్రారెడ్డి గారు తమ 100 ఎకరాల భూమిని దానం చేసి చరిత్రకెక్కినాడు. ఆనాటి నుండి ఆ ఊరిని భూదాన్ పోచంపల్లి అంటున్నారు. ఇంకా చాలామంది భూస్వాములు భూదానం చేసినారు. నిజాం నవాబు కూడా వినోబాభావేకు భూదానం చేశాడు. కానీ ఆ భూములు ఏ బీదవారికి అందలేదు. అడ్డుపడడానికి ఎందరో శుక్రాచార్యులున్నారు కదా. ఇప్పుడు ఆ భూముల లెక్క తేల్చడం కోసం మన ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. భూదానం అంటే గుర్తుకొచ్చేది శ్రాద్ధకర్మల్లో గోదాన, భూదాన, సువర్ణదానాలు. అవన్నీ ఇప్పుడు కేవలం సంప్రదాయాలుగానే మిగిలిపోయినాయి. ఒకప్పుడు వట్టి భూదానమే గాక సస్యగర్భ భూదానమని ఉండేది. అంటే పంట కోతకొచ్చింది లేదా పొట్టకొచ్చిన పంట ఉన్న భూమిని దానం చేయడం అన్నమాట. వామనావతార ఘట్టంలో బలిచక్రవర్తి భూదానం కథ ఒకటున్నది. మహాభాగవతంలో పోతన రాసిన ఈ ఘట్టంలో అనర్ఘరత్నాల వంటి పద్యాలున్నాయి. ఇంతింతై వటుడింతయై అనే పద్యం అందులోనిదే. వీలైతే మరెప్పుడైనా ఆ పద్యాన్ని గురించి మాట్లాడుకుందాం గాని ఇప్పుడు ఈ భూదానం గురించి మాట్లాడదాం. చిన్ని బాలుని రూపంలో ఉన్న విష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని 3 అడుగుల భూమిని దానం చెయ్యమంటాడు. పాపం బలి దానమిస్తాడు. బలైండన్నమాట ఇక్కడే పుట్టింది. వెంటనే వామనుడు తన విరాట్ రూపాన్ని ప్రదర్శించి ఒక పాదంతో భూమినంతా ఆక్రమించుకొని మరో పాదంతో ఆకాశాన్ని మూసి ఇంకో పాదం ఎక్కడ పెట్టమంటావయ్యా భూదాత అన్నాడట. అయితే దేవతలు కూడా ఇట్లా మోసం చేస్తారా, చెయ్యగలరా అని ఆశ్చర్యపోయి చూస్తున్న బలిచక్రవర్తి ఇగెక్కడ పెడతావు, నా నెత్తిమీద పెట్టు అన్నాడట. ఇది పలుకుబడై కూర్చున్నది. వామనుడు బలిచక్రవర్తి తల మీద పాదం మోపి పాతాళానికి అనగదొక్కినాడట. మరి ఈ బలిచక్రవర్తి ఎవరో కాదు సుమా, శ్రీమన్నారాయణుని మీద అపరిమితమైన భక్తిభావం కలిగి కన్నతండ్రి మరణానికి కారకుడై పితృద్రోహిగా చరిత్రపుటలకెక్కిన ప్రహ్లాదుని మనుమడే బలిచక్రవర్తి. ఇగెక్కడ న్యాయమున్నది? భూమి కోసం ఎవరైనా ఏమైనా చేస్తారన్నట్లే గదా. అసలు శ్రీ మహావిష్ణువు భార్యల్లో ఒక భార్య భూదేవి, మరొక భార్య శ్రీదేవి. అంటే భూమికి ధనానికి అధిపతి విష్ణువే. భూమి మీద ఎన్నో అరాచకాలు చేస్తున్న హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి విష్ణువు వరాహావతారమెత్తవలసి వచ్చింది. ఆధునిక హిరణ్యాక్షులను సంహరించడానికి మరి ఏ అవతారమెత్తాలో ఎవరికి తెలుసు? భూతగాదాల్లో అన్నదమ్ములు చంపుకోవడం, కన్న తల్లిదండ్రులనే చంపడమనే వార్తలు రోజూ చూస్తూనే ఉన్నాం. హాంఫట్ భూంపట్ అని భూబకాసురులు అనే వార్తాపత్రికల శీర్షికలు నవ్వు తెప్పిస్తూనే ఉంటాయి. నీ భూమిని నీ కళ్ళ ముందే మరొకరికి అమ్మిచ్చి మరికొంతసేపటికి దాన్నే రెండింతలు చేసి నీ ముందే మరొకరికి అమ్మివేసే మాయగాళ్ళున్న కాలమిది. అమ్మిన వారి దగ్గర కొన్నవారి దగ్గర కమిషన్లు పుచ్చుకుంటారు. రాజధాని నగరమని కొత్త జిల్లా అవుతుందని ఆశపెట్టి మభ్యపెట్టి భయపెట్టి రకరకాల మాయోపాయాలతోని భూమి ధరను ఆకాశానికెత్తి అమ్మిచ్చి కొనిపిచ్చి చేతులు దులుపుకొని చల్లగా జారుకునే మాయగాళ్ళున్న కాలమిది.
దానికో చక్కని పేరు కూడా పెట్టుకున్నారు, రియల్ ఎస్టేట్ దందా అని. భూమి ధరను ఆకాశానికెత్తించి అనుకున్నాం కదా, అందులో భూమి పర్యాయ పదం ఒకటి ఉన్నది, ధర. ధర అంటే భూమి అనే అర్థం. ఈ మధ్య టీవీలో ఒక క్రికెట్ క్రీడాకారిణి కథ సీరియల్గా వస్తున్నది. ఆ కథానాయిక పేరు ధర. ఎంత చక్కని పేరు అనిపిస్తుంది. అదే భూమి అంటే మోట అనిపిస్తుంది. అర్థం ఒకటే. భూమి మనకు ప్రత్యక్ష దైవం. నాట్యం చేసేవాళ్ళు భూమి మీద తైతక్కలాడతారు కాబట్టి ముందుగా భూమికి నమస్కారం చేసిన తర్వాతనే నాట్యం మొదలు పెడతారు. ఇది చక్కని సంప్రదాయం. Telangana వారికి భూమి మీద విపరీతమైన ప్రేమ. తమ పిల్లలకు భూమన్న, భూమయ్య, భూమరెడ్డి, భూమగౌడు, భూమక్క, భూమవ్వ, భూదేవి, భూలక్ష్మి అని పేర్లు పెట్టుకుంటారు. బాలనాగమ్మ కథలో బాలనాగమ్మ తల్లి పేరు భూలక్ష్మి. భూమి చిరంజీవి కదా. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుండి భూమి ఉన్నది, ఇంకా ఉంటది కూడా. అందుకోసం సంతానం నిలవకపోతే పుట్టగానే భూమి మీద వేసి భూమన్న అని పేరు పెడతారు. అంటే ఆ శిశువు చిరంజీవి అవుతాడని నమ్మకం. అవుతాడు కూడా. ఇది Telangana వారి నమ్మకం. ఆంధ్రాలో భూమన్నలుండరు. భూమి వేల కోట్ల సంవత్సరాల నుండి ఉన్నదనుకున్నాం కదా. ఈ విషయంలో వేమన్న ఏమంటున్నాడో వినండి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు, కదనభీతు చూచి కాలుడు నవ్వురా అన్నాడు. ఈ భూమి నాది అనే వాణ్ణి చూసి భూమి నవ్వుతుందట. తరతరాల నుండి ఎవరికి వారు ఈ భూమి నాదే అనుకున్నారు. వాళ్ళందరూ ఈ భూమిలోనే కలిసిపోయినారని వేమన్న వాదం. ఒక మనిషికి ఎంత భూమి కావాలో తెలియజేసే కథ ఒకటి టాల్స్టాయ్ చెప్పినాడు. భూమి కావాలనే కోరిక గల ఒక వ్యక్తికి నీవెంత దూరం పరిగెత్తగలిగితే అంత దూరం నీకే ఇస్తానని రాజు వరమిచ్చినాడట. ఇక ఆ వ్యక్తి పరిగెత్తి పరిగెత్తి దమ్ముకచ్చి చనిపోయినాడట. అప్పుడు ఆ వ్యక్తికి మూడు ముళ్ళ జాగానే అవసరమైందట. ఎందుకు అంటే బొందబెట్టతందుకు. భూమి కోసం పెద్ద పెద్ద పోరాటాలే జరిగినాయి. ప్రపంచ యుద్ధాలన్నీ భూమి కోసమే. భూమికి ధర అని మరో పేరున్నదని అనుకున్నాం కదా. ఇంకా ధరణి, ధరిత్రి, ధాత్రి, ఇల, నేల, వసుంధర, హిరణ్యగర్భ, రత్నగర్భ, పృథివీ, పుడమి, మహి అనే సంస్కృత పేర్లేగాక జమీన్, జాగా అనే ఉర్దూ పేర్లతో కూడా భూమిని పిలుస్తున్నాం. భూమిని పాలించే రాజులను భూపతి అని, భూపాలుడని, మహీపాలుడని పిలుచుకున్నారు. భూమికి ఎంతో దయా, క్షమా గుణాలున్నాయి. గడ్డపారవెట్టి పొడిచినా, నాగలితో దున్నినా, బోరింగు వేసి నీళ్లను తోడుకున్నా, బొగ్గు గనులను పెల్లగించిన, రాళ్ల కోసం బారూదు వేసి పేల్చిన భూమి ఏమీ అనదు, మనకు లాభాలనే ఇస్తుంది. ఇన్ని దయాగుణాలు భూమికున్నాయి గనుకనే స్త్రీని కూడా భూమితో పోలుస్తూ క్షమయా ధరిత్రి అన్నారు. సీతమ్మవారు భూమిపుత్రే కదా, అందుకే ఆమెకంతటి ఓపిక. అసలు సీతంటే పంట అనే అర్థమున్నది. నాగలి చాలులో దొరికింది, నాగలి దున్నినందున పంట పండిందని అర్థం. ఆర్యులు పంట పండిస్తే ద్రవిడులు ఎత్తుకొని పోయేదట. సీతను రావణుడు ఎత్తుకొని పోయినాడు. అదే రామాయణ కావ్యమైంది. భగీరథుడు తమ తాతల కోసం గంగాదేవిని భూమి మీదికి రప్పించి పాతాళానికి తీసుకొని పోయినాడు. ఇప్పుడు గంగ పాతాళంలోనే స్థిరమై ఉన్నది.
ఆ గంగను మనం బోరింగు వేసి పైకి తెచ్చుకొని ఘనకార్యం చేసినట్టు మురిసిపోతున్నాం. కానీ మహాభారత కాలంలోనే అర్జునుడు తమ తాత గంగాపుత్రుడైన భీష్ముని కోసం నేలపై ఒక్క బాణం వేసి పాతాళ గంగని పైకి చిమ్మెట్లు చేసినాడు. అదొక రకమైన బోరింగే గదా. ఇప్పుడంటే ఫంక్షన్ హాళ్ళు, షాదీఖానాలు వచ్చినాయి గాని ఒకప్పుడు ఎవరింటి ముందు వాళ్ల పిల్లల పెళ్లిళ్ళు అయ్యేవి. సున్నాలేసుకొని జాజుతో తీనెలు తీసుకొని ఎర్రమన్ను పెండ కలిపి నీళ్లతో గద్దెలను భూమిని అలికేవారు. పందిరి గుంజల చుట్టూ ఉన్న గద్దెలను ఎర్రమన్నుతో అలికి ముగ్గులు పెట్టేవారు. అందుగ్గుంజ గదే తల్లిగుంజ చుట్టూ కుదురు చేసి అలికి ప్రత్యేక ముగ్గులేసేవారు. పందిరి గుంజలకు పేపర్లు అతికించి దానిమీద తీరొక్క రంగు కాగితాలంటించి ఆడుకునే పని పిల్లలది. అటువంటి పెళ్లి పందిరిని ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు అని చెప్పుకునేవారు. ఆ అలంకరణ, పందిరి మీదున్న పొరక వాసన, మల్లెపూల వాసన ఇవన్నీ కలగలిపి పెళ్ళింటి వాకిలికే గాక ఆ వాడకట్టుకే పెళ్లి కల వచ్చేసేది. ఈనాటి పెళ్లిళ్లలో వందల వేల సంఖ్యలో కరెంటు బల్బుల వరుసలతో జగజ్జగీయమానంగా వెలుతురులు విరజిమ్ముతున్నా ఆనాటి పందిర్లలో ఉండే నిసర్గ రమణీయం కనిపించదు, కృత్రిమంగా అనిపిస్తుంది. ఇంతకు ముందు ప్రతి ఇంటికి పెద్ద పెద్ద విశాలమైన వాకిళ్లుండేవి. ఇంటి లోపల కూడా భూమే ఉండేది. తెల్లమన్నుతో అలుక్కుంటే సిమెంటు గచ్చు కన్నా బలాదూరుగా ఉండేది. ప్రతి ఇంటికి అలుక్కుండలుండేవి. తెల్లమన్ను, ఎర్రమన్ను అలుక్కోసం 3 రకాల కుండలుండేవి. గద్దెలలికి వాకిట్లో అలుకుజల్లి ముగ్గులేసేవారు. వాకిట్లో పడ్డ ప్రతి నీటి చుక్క భూమిలో ఇంకిపోయేది గనుక ఆనాడు ఇంకుడు గుంతల అవసరం లేకపోయింది. ఎక్కడి నీళ్ళు అక్కడే ఇంకినాక ఇంకా ఇంకుడు గుంతలెందుకు? ఒకప్పుడు మన సేన్లనే అన్నీ వండేటివి. మన జొన్లు, మన తొగరువప్పు, మన చింతపండు, మన మామిడికాయ తొక్కు మనమే తినేది. గందుకే మనోళ్ళకి ఏ రోగాలు లేకుండే. ఇప్పుడు మనం తింటున్న ఏయి మనై కావు, ఎక్కన్నో వండినయి. ఇన్ని రోజులు మనం ఈ నేల, ఈ నీరు, ఈ గాలి అనుకున్నాం. అటువంటి బంధం ఈనాడు మన నుండి విడిపోయింది. గందుకే ఈ రోగాలు. పూర్వం రాణివాసంలోని స్త్రీలకు ఎండగూడా కనబడేది కాదట. అందుకే వాళ్లను అసూర్యం పశ్యలనేవారు. అరికాళ్లకు మన్నంటకుండా బతకాలనేది ఒక పలుకుబడి. అంటే హాయిగా సుఖంగా బతకడం అన్నమాట. ఈ విషయంలో ఈనాటి ఆధునిక స్త్రీలకు సంబంధించి ఇది నిజమే అనిపిస్తుంది. భూమే కనబడకుండా బతుకుతున్నారు. అంతా మార్బుల్స్, టైల్స్ మహత్యమే. చాలని దానికి ఇంట్లో కూడా స్లిప్పర్లేసుకొని తిరుగుతున్నారు కదా. ఇక మన్నేడంటుతుంది? భూమాతతోని సంబంధమేముంటది? ఇంట్లోకి చెప్పులతో రావచ్చునా అంటే రావచ్చు. మెకాలే చదువులు చదువుతున్నాం కదా. వ్యవసాయదారుడు భూమిని నమ్ముకున్నాడు. అతని దృష్టిలో భూమి అంటే లక్ష్మి.
తెల్లారి లేసుడాల్సం లేదు, చేన్లకే పోతడు. చేన్ల యాప చెట్టు పుల్లతోనే ముఖం గడుగుతాడు. నా భూమాతకు నేనొక్క జొన్నిత్తు ఇస్తే నా తల్లి నాకు చిట్టెడు జొన్లిస్తది అని మురిసిపోతాడు. కానీ ఈ కరుగాలంలో ఏం చెయ్యాలనో తెలక తన చేన్ల తన భూమి మీదనే జీవిడుస్తున్నాడు. ఎసుంటి కాలమచ్చింది. భూమిని నమ్ముకున్నోనికి ఎసుంటి కష్టాలచ్చినాయి. ఈ కష్టాన్ని తీర్చేతందుకు ఎవరస్తారు? ఎట్లస్తారు? రాణిస్తారా? ఈ ప్రశ్నలకు జవాబున్నదా? ఉంటే ఎవరిస్తారు? భూమాతకు కోపం రానే రావద్దు. వస్తే భూకంపమే. క్షణాల్లో అంతా మటాష్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.